అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. అయ్యగారు వచ్చిందా? ఓ మామూలుగా లేదు, అసలు భలే ఉన్నది. నమస్కారం, బాగున్నారా? నమస్కారం.
మీరు ఎక్కడ ఉంటే మేము అక్కడ ఉండుడే.
సరిగ్గా కానీ కానీ కార్యక్రమం.
పుత్రాన్ పుత్ర సతతం పుత్రాన్ పుత్రాన్ శతం సతతం దీర్ఘమాయురాయు దీర్ఘమాయు
బరబ్బర్ వాళ్ళకి
హస్తోష్పదే ప్రతిజానీహస్మాన్ సనమీవ భవానః యత్వేమహే ప్రతితన్నో దిశస్య
గడపర గిడునా వెనుకుంది.
అమీవ హవాసి సక్షీమ హిరణ్మయాయ గార్పత్య ఆవక్షేమయూతయోగే యూయం
ఫోటో మంచిది. మధు మధు ఫోటో భూమి పూజ
జనకరాజ మనోహర మామకాభీష్టదాయ మహిత మంగళం చారు కుంకుమో చందనాను చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం మహిత మంగళం కౌసల్యేయాయ మందహాసదాసకోచనాయ వాసవాది వినుత దాసవరద మంగళం రామచంద్రాయ జనకరాజ మనోహర వామకాయ భవ్య మంగళం రామచంద్రాయ జనకరాజ మనోహర మామకాభీష్టదాయ మహిత మంగళం.
అవసరం లేదు, అవసరం లేదు.
కర్పూర హరిం కరుణావతారం సంసారసారం హృదయాంగారం సదా వసంతం హృదయారవిందం.
వెల్దుర్తి గ్రామ పంచాయతీకి హ్యామ్లెట్గా ఉన్న బావాజీపల్లెలో దాసాంజనేయ స్వామి ఆలయ భూమి పూజకు నన్ను ఆహ్వానించిన పెద్దలు, మాజీ సింగిల్ విండో చైర్మన్ మిత్రులు సదాశివరావు గారికి, గొల్లపల్లి సర్పంచ్ సోదరుడు ప్రకాష్ గారికి, మాజీ ఎంపీటీసీ శంకర్ గారికి, అదేవిధంగా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, వివిధ కుల సంఘాల నాయకులు, నా హృదయపూర్వక నమస్కారాలు. జై శ్రీరామ్. ఈరోజు శ్రీరాముని భక్తుడైన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నారు. మనకు నానుడు ఉంటుంది, ఆంజనేయుని గుడి లేని ఊరే ఉండదని. ఎందుకంటే ఊరూరా ఆంజనేయుడు అక్కడ ఉంటే ఊరికి అరిష్టాలు రాకుండా కాపాడుతాడు అనే ఒక నమ్మకంతో ప్రతి గ్రామంలో కూడా ఊరు మొదట్లోనో ఎక్కడో ఒక దగ్గర మంచి పవిత్ర స్థలాలు. ఇప్పుడంటే మళ్ళీ ఊర్లు పెరుగుతున్నాయి, కానీ గతంలో ఊరు మొదట్లో ఉండేది. ఆ రకంగా ఈరోజు వెల్దుర్తిలో ఉండే మన బావాజిపల్లె హిందూ బంధువులు మాకు కూడా ఒక గుడి కావాలని చెప్పి ఈరోజు ఇక్కడ నిర్మించుకుంటున్నారు. ఈ సందర్భంలో మన అయ్యగారు కూడా వచ్చి, చాలా పెద్ద అయ్యగారు, వారి చేతుల మీదుగా ఇక్కడ భూమి పూజ జరిగింది. ఇలాంటి మంచి దైవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి బావాజిపల్లె యువతకు, పెద్దలకు పేరు పేరున మా అక్క చెల్లెలకు నమస్కారం తెలియజేస్తున్నా. మరి నేను ఎక్కడ పోయినా చెప్తా ఉంటా, నేను ఇంకొకరి గురించి మాట్లాడగాని నేను హిందువుగా పుట్టినందుకు మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, ఎవరు వచ్చి కాపాడరు, ఆ విషయంలో ఎలాంటిది లేదు. కాబట్టి దాంట్లో భాగంగా నేను కూడా మీతోటి ఉంటా. రాజకీయంలో ఉన్నాం కాబట్టి అందరితో కలిసి ఉంటాం, కానీ పుట్టింది హిందువు కాబట్టి హిందువుగా జన్మించినందుకు నేను గర్వపడుతూ మీ అందరికీ వెన్నంటి ఉంటానని, ఈ ఆలయ నిర్మాణంలో కూడా నా వంతు సహకారం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ, నన్ను ఎంతో ఆదరాభిమానాలతో గెలిపించింది. ఇవాళ ఈ గుట్ట మీదకి వచ్చి చూస్తే ఎంత ఆనందంగా అనిపిస్తుంది. ఇది చూడగానే ఆడికెళ్ళి జాప్తాపూర్ కాంచెరు కనబడతాను. నేను అడిగిన మన నాయకులను, ఆ కాంచెరుకెళ్ళి జాప్తాపూర్ పోయేందుకు తూము పెట్టించే భాగ్యం కలిసిందంటే మీరు నన్ను గెలిపించేపటికే ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలు చేసే అవకాశం వచ్చింది. రెండు సార్లు కూడా నన్ను గెలిపించింది.
అన్న ఒక.
ఈ గుడి నిర్మాణంలో నా వంతు పూర్తి సహకారం ఉంటుంది. మరి హిందూ ధర్మం అనేది చాలా సనాతన ధర్మం. తర్వాత మన దేశం మీద మొహమ్మద్ గోరీ దాడి చేసి కావచ్చు, అక్కడికి వెళ్ళి ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి దాడి చేసి కావచ్చు, మన పుస్తకాలు కానీ మన అన్ని కూడా ఎక్కడికక్కడ ధ్వంసం చేసారు, గుళ్ళు కూడా గులగొట్టారు. ఆ సందర్భంలో మరి ప్రపంచానికి దిశానిర్దేశం చేసిన హిందూ ధర్మం కావచ్చు, మన వేదాలు కావచ్చు, అవన్నీ కూడా ధ్వంసం అయిపోయినాయి. అటువంటి సందర్భంలో మనం అందరం కూడా హిందువులం అందరం కూడా ఒక్కతాటిపై ఉండి మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి, కాపాడుకోవాలి. ఇక కొంతమందికి నమ్మకాలు ఉంటాయి వేరే వాటి మీద, ఇక దాంతో పొద్దున్నానికి మనం పంచాయతీ పోకుండా మన ధర్మాన్ని మాత్రం మనం కాపాడుకోవాలి, మన సంస్కృతి మనం కాపాడుకోవాలి. మన కుటుంబాలు వెనకటికి వెళ్ళి కూడా వసుదైవ కుటుంబం అంటారు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు. ఇలా రాఖీ అనగానే మా చెల్లె రాఖీ పంపించింది, మా చిన్న బిడ్డ పంపారు. సోదరు లెక్క రాజకీయంలో కాబట్టి అందరూ నా కుటుంబ సభ్యులే. నిన్న మా కౌన్సిలర్ అమ్మ పద్మావతి గారు, చింతకుంటవాడ కౌన్సిలరు వచ్చి రాఖీ కట్టిపోయింది. అంటే ఈ రకంగా మన దాంట్లో ధర్మంలో కుటుంబం అనేది పెద్దది, ప్రధానం. మనందరం కూడా మనిషి కలిసి ఉంటాం. దాంతో పాటుగా ధర్మం ఏం చెప్తుందో అంతా కూడా మనం పాటించుకోవాలని ఈ మంచి ప్రదేశంలో ఈ ఆలయ నిర్మాణం చేస్తున్నారు. దీనికి సహకారం ఉంటుందని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.